అంటే ఈ మోడల్లో చివరి క్వశ్చన్ అండి. దాంట్లో మనకి అంటే ప్రీవియస్ వీడియోలో టైం చెప్పాగా అప్లోడింగ్ ప్రాబ్లం అవుతుందని వేరేగా పెట్టాము. వేరే ఒక క్వశ్చన్ ఏదో మధ్యలో మిగిలింది, అది కూడా దీంతో ఇంక్లూడ్ చేసేస్తాం. యాక్చువల్లీ ఈ మోడల్ కాకపోయినా కానీ. రైట్ అండి, ఇది చూడండి, నేను చెప్పానే ఇప్పుడు ఇంతకుముందు for example u v minus u dashed v one plus u double dashed v two minus u double dashed v three triple dash v three and so on అని చెప్పాం కదండి. ఎక్కడ ఆపాలనుకున్నామో అక్కడ ఆపుదాం, చూద్దాం ఒకసారి. అది ఉంచుతున్నాను, దీనికి రాద్దామండి. Integral a power x cos two x, order అదే ఆర్డరు. ఓకే అండి, త్రికోణమితి చివరే కదా, అందుకని అదే ఆర్డరు. ఇది ఇది మాత్రం ఏ పవర్ ఎక్స్ ఆల్జిబ్రా కాబట్టి ఇది ఇక్కడ చూసుకోండి, ఇదండి ఏ ఆల్జిబ్రా త్రికోణమితి అదే ఆర్డర్లో లేకపోయినా మనకు తెలిసిందే కదా. ఇంటిగ్రేషన్ దీనికి ఈజీ, దీనికి కొద్ది కష్టం అనే ఉద్దేశంతో అయినా అట్లా చేయాలి. ఓకే రైట్ అండి, ఇప్పుడు చూద్దాం దీనికి. ఇది మన ఆన్సర్ తెలుసు కదా, ఏంటి ఏ పవర్ ఎక్స్. ఓకే మొదటిది. రెండో దానికి డెరివేటివ్ టూ ఎక్స్ కి ఎంత అంటే sine two x by two minus. Right అండి, ఈసారి దీనికి ఇంటిగ్రేషన్, దీనికి ఇంటిగ్రేషన్ ఎంత ఏ పవర్ ఎక్స్ ఇంటూ అది ఇది సారీ డెరివేటివ్, దీనికి డెరివేటివ్, దీనికి డెరివేటివ్ ఇంటూ ఇంటూ దీనికి ఇంటిగ్రేషన్ ఎంత అవుతుందండి, సైన్ టూ ఎక్స్ కి minus cos two x by two, ఆ టూ ఈ టూ ఫోర్ అవుతుంది. రైట్, ఆ తర్వాత ఇక్కడ తర్వాత ఆపేస్తానండి, ఎందుకు ఆపుతాను నేను చెప్తాను. ఆ తర్వాత చూడండి ఇది ఒకసారి ప్లస్ ఇదిగో దీనికి డెరివేటివ్ వేయాలి. సో ఆల్రెడీ లాగ్ ఏ ఉంది, ఏ పవర్ ఎక్స్ కి a power x log a, మరి ఆ లాగ్ ఏ ఇంకొక లాగ్ ఏ ఉంది కదా, దీని వరకు a power x log a ఇంకొక లాగ్ ఏ ఉంది కాబట్టి పోనీ ఏంటి ఏమన్నా పెద్దగానే ఉంది కదా, ఇంటూ లాగ్ ఏ, ఆల్రెడీ ఉన్న లాగ్ ఏ. రైట్ అయిపోయింది. నేనేం చేస్తున్నానంటే దీనికి ఎట్లా ఏమంటే ఇంటిగ్రేషన్ ఇక్కడ ఆపేయదలుచుకున్నా నేను, చూడండి ఇప్పుడు రెండు వేసాం కదా, ఇక్కడ ఆపేయదలుచుకున్నాం అనుకోండి, ఇక్కడ ఆపేయాలనుకుంటే ఇక్కడ ఇంటిగ్రేషన్ వేసేసి ఇదిగో దీన్ని ఒకటి తగ్గిస్తే చాలు, వి టూ కదా ఇది వి వన్, ఇదిగో ఇదే వస్తుంది ఇక్కడ అంతే. సో కాబట్టి ఇప్పుడు ఇది ఏమొస్తుంది అంటే ప్లస్ అయిపోయింది కదా, ఈసారి ఇదిగోండి ప్లస్ సేమ్ మళ్ళా నో ప్రాబ్లం, you dub ఇదే దీని దగ్గరే ఆపేది, సారీ ఇక్కడే ఇంటిగ్రేషన్ వేసాం. ఇదిగోండి log a into log a, దీనికి డెరివేటివ్ వేసాం కానీ దీ ఎక్కడైతే ఆపదలుచుకున్నామో దీనికి వేయక్కర్లా, కాబట్టి ఏమవుతుంది అది minus cos two x by four. ఇక ప్లస్ సి గిసి వదిలేయండి, నో ప్రాబ్లం. సో రైట్ అండి, ఇప్పుడు this is దీన్ని నేను ఐ అనుకున్నా ఈజీగా ఉండటం కోసం, that I is equal చూడండి a power x sine two x by two minus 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 plus అవుతుంది, a power x log a and cos two x by four, right? ఇక్కడ మైనస్ ఉందిగా, మైనస్. ఒక్కసారి చూసుకోండి అండి, ఇది ఈ ఫోర్ కూడా ఇక్కడ వరకు ఇదే ఐఏ. చూడండి నేను ఏంటంటే log a whole square log a whole square by four into I అంట, అవునా కదా? చూసుకోండి. ఇదిగో లాగ్ ఏ హోల్ స్క్వేర్ పక్కన పెట్టాం, ఫోర్ పక్కన పెట్టాం, మైనస్ కూడా పక్కన పెట్టాం. ఏమైంది? A power x cos two x కదా, అదేగా ఐ అన్నాం. సో దీన్ని అటు పక్కకు పట్టుకెళ్ళిపోయాం అనుకోండి దీన్ని. సో this is ఇటు పక్కకు తీసుకొచ్చి కామన్ తీసేస్తున్నానండి. That is I into one plus log a whole square by four is equal this one. అదే వాడు ఇచ్చాడు, ఇదిగో ఇదే ఆ పని. ఓకే, దీనికి కూడా దీనికి కూడా ఎందుకులేండి, ఇట్లాగ ఉంచేద్దాం. This is a power x sine two x by two plus a power x log a ఏమండి cos two x by four. ఇంకా అది వచ్చేసింది కదా, అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇక ఫైనల్ స్టెప్ అండి. సో ఫైనల్ స్టెప్ ఇక్కడ వేస్తున్నా. ఇదిగో దీనికి I into వచ్చేసింది మీకు answer, I into four. Answer కూడా అయిపోయింది, కే ఆల్రెడీ అర్థమైపోయిందండి. ఇదిగోండి లాగ్ ఏ హోల్ స్క్వేర్, ఇదిగో ఫోర్ ఇక్కడికి వస్తుంది కదా, కే అంటే ఫోర్ అని మనకు అర్థమైపోయింది. ఇక్కడ రాస్తున్నా this is I into four plus log a whole square అక్కడి వరకు is equal. ఇదిగో ఆ ఫోర్ ని కింద ఉన్న ఫోర్ ని ఇక్కడ కింద ఉంటది కదా, ఇటు కొట్టుకొచ్చేస్తే నాలుగు రెండు సార్లు పోద్ది. That is two a power x sine two x. ఏమండి నాలుగు పైకి వస్తే రెండు రెండు సార్లు పోద్ది కదా, అలాగే నాలుగు నాలుగు కొట్టుకుపోద్ది కదా, ఈ నాలుగు నాలుగు plus a power x log a and cos two x. Okay అయిపోయిందిగా. ఇదే కిందకు వస్తుంది, ఇదే వాల్యూ మనకి అటు పక్క వెళ్తే కిందకి వెళ్తుంది. కింద ఏముంది, log a whole square plus four అంటే కే is equal ఎంత అయ్యా అంటే, so your answer k is equal four. ఒకసారి నోట్ చేస్తాం. సో ఇక్కడ ఇక్కడే ఉంది మన TRICK. ఇక మామూలుగా చేయటం రావాలి కదా మీకని చెప్పాము, మన TRICK ఉంది ఎగ్జామ్ లో వస్తే పవర్ ఏ కాన్స్టెంట్ వచ్చిందంటే ఇంక ఈజీ అండి మనకి. ఏ is equal one పెట్టి అవుతుంది పారేస్తాం. చూడండి కే వాల్యూ వచ్చేస్తుంది, ఏ is equal. So నేనేం చేస్తానంటే వన్ పెడుతున్నాను. మీరు ఇవే ఇటువంటి ఏనండి, ఇంకా ఫ్రాంక్లీ చెప్పాలంటే నా దగ్గర నేర్చుకునేది అవే, ఇవే, మిగిలినవి ఏముంది ఎట్లా మీకు వస్తాయి. ఏ is equal అటువంటి ఐడియాస్ అంతే. ఏ is equal one పెట్టామనుకోండి, ఇది ఎంత అవుతుందంటే integral cos two x dx అవుతుంది. కాస్ టూ ఎక్స్ డిఎక్స్ కి నీకు ఇంటిగ్రేషన్ తెలుసు ఎంత అండి, sine two x by two. Very simple చూసుకోండి, sine two x by two, right. ఇక్కడ దీనికి రాస్తున్నా ఏ అంటే వన్ పెడితే, ఏ అంటే వన్ పెడితే ఇది ఎంత అవుతుంది, ఇది రాస్తున్నానండి దీని వాల్యూనే. ఏ అంటే వన్ పెడితే ఇది ఎంత అవుతుంది, two sine two x.
రైట్, ఏ వన్ పెట్టామనుకో లాగ్ ఏ జీరో కదా, ఇదంతా zero divided by divided by a one పెట్టామంటే జీరో కదా, జీరో ప్లస్ కే అయిపోయింది వ్యవహారం. ఏముంది ఇంకా ఈ రెండిట్లో ఇటు పక్కన sine two x sine two x k ఇటు వస్తుందండి, రెండేటి వెళ్తే కే is equal ఎంత నాలుగు. ఇవే మన సింపుల్ టెక్నిక్స్ చెప్పా కదా, very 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 simple techniques these are. ఇటువంటి వాటితోనే మనం మిగిలిన వాళ్ళ మీద విజయం సాధించాలి. ఓకే, నోట్ చేసుకోండి. ఓకే రైట్ అండి, చూడండి ఇది దీని వాల్యూ ఇక్కడ లిటిల్ బిట్ డిఫికల్ట్ కాబట్టి x is equal a tan theta అని తీసుకుందామండి. ఎందుకంటే ఇది వస్తే అంటే ఏక బదులు వన్ అని చేసేయచ్చు, లెక్క మామూలు చేద్దాంలేండి. X is equal a tan theta అని తీసుకుందాం. కాబట్టి మనకి తెలుసుగా dx is equal a secant square theta d theta. మరి సీకెంట్ స్క్వేర్ తీటా అంటే అది కూడా మనకు తెలుసు, that is one. మీరు చేసేటప్పుడు వన్ అనుకుని చేసేయండి. సీకెంట్ స్క్వేర్ తీటా అంటే ఓకే ఎక్స్ అంటే ఏ ట్యాన్ తీటా కదా, వన్ ప్లస్ ఏ స్క్వేర్ అదే a okay secant square theta అంటే one plus a square tan square theta. X is equal okay okay no problem, తర్వాత చూద్దాం. లేకపోతే ఇది this is x by eight వచ్చేస్తుంది. This is a into secant square theta అంటే one plus tan square theta కదండి, one plus x square by a square. Okay, ఇది ట్యాన్ తీటా బదులు సీకెంట్ లేదు, తర్వాత కొట్టు బదులే తర్వాత కావాలంటే మార్చుకుందాం. ఇంక దీనికి వెళ్ళిపోదాం, క్వశ్చన్కి వెళ్ళిపోదాం. చూడండి దీని వాల్యూ ఇంటిగ్రల్ డిఎక్స్ అంటే ఇది a secant square theta d theta divided by divided by ఇది చూడండి ఇక్కడ ఎక్స్ స్క్వేర్ అంటే a square tan square theta కదా, ఏ స్క్వేర్ బయటకు వస్తే a power four, a square a square common తీస్తాం కదండి. కొద్ది స్టెప్స్ తగ్గిస్తున్నాను చూసుకోండి జాగ్రత్తగా. ఇక tan square theta plus one అంటే secant power four theta d theta. Okay అండి, ఎక్స్ స్క్వేర్ అంటే a square tan square theta and a square common తీస్తే బయటకు వస్తే ఏ పవర్ ఫోర్ ఉంది, స్క్వేర్ ఉంది కదా, a power four and secant square theta కాబట్టి లోపలిది సీకెంట్ పవర్ టాన్. ఇప్పుడు ఇది చూడండి సీకెంట్ స్క్వేర్ తీటా ఎన్నిసార్లు పోద్ది, దీంట్లో టూ టైమ్స్ పోద్ది, అది పైకి వచ్చేస్తుంది. This is one by a cube integral secant square theta పైకి వెళ్ళిపోతే cos square theta d theta. ఇక ఏముంది లెక్క అయిపోయింది ఇక. That is one by a cube integral cos square theta నువ్వు ఏమని రాస్తావు, one plus cos two theta by two into d theta. Right అండి, ఇప్పుడు one by a cube answer రాసేద్దాం. చూడండి వన్ బై టూకి one by two d theta అంటే తీటా అంటే అఫ్ కోర్స్ ఆ టూ కూడా రాస్తున్నాం, one by two a cube ఇదిగో వన్ కి వన్ డి తీటా అంటే తీటా ప్లస్ కాస్ టూ తీటాకి ఎంత integration sine two theta by two. ఇదిగో ఈ ఆల్రెడీ టూని బయటకు లాక్కొస్తాం, ఇంకా ఆన్సర్ రాసేయండి sine two theta by two అండి. That is okay sine two theta అంటే ఇక్కడ నీకు ట్యాన్ తీటా వచ్చింది, sine two theta by two రాద్దాంలేండి. One by two a cube into theta అంటే తీటా అంటే ఇక్కడ తెలుసు కదా మీకు tan inverse x by a plus sine two theta. ఒక నిమిషం, సో ఓకే, ఇది కూడా రాసేద్దాం చూడండి. One by two sine two theta అంటే మనకు తెలుసు కదండి, tan inverse x by a, అంతే, ఇదే ఆన్సర్. ఇంకా ప్లస్ సి ఫైనల్ గా sine two into tan inverse x by a final గా ప్లస్ సి, దీని వాల్యూ అది. ఓకే అండి.